సైబర్ నేరాల పట్ల విద్యార్థులు చాలా అప్రమత్తంగా ఉండాలని బొంరాస్పేట ఎస్ఐ బాల వెంకటరమణ విద్యార్థులకు సూచించారు. వికారాబాద్ జిల్లా బొంరాస్పేట మండల కేంద్రంలోని పీఎం ZPHS పాఠశాలలో పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో స్థానిక ఎస్ఐ హాజరై సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ నేటి సమాజంలో సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయో, ఏ రకాలుగా సైబర్ నేరస్తులు నేరాలకు పాల్పడతారో విపులంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బాకారం మల్లయ్య, గుంజ వెంకటయ్య, బాకారం చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీ వాడిని జైలుకి పంపిస్తున్నాం. మీ వాడిని జైలుకి పంపించాలంటే, ఆ జైలుకి పంపించకూడదంటే మీరు ఇక్కడ రండి, ఢిల్లీకి రమ్మంటే ఢిల్లీకి పోతారా మీరు? హెలికాప్టర్లు ఉంటాయి మీకు ఏమన్నా? లేదు, మీరు పోలేరు. కాబట్టి మీ వాడిని వదిలిపెట్టాలంటే పైసలు కావాలి. పోలీసు వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చి పైసలు కావాలని అడుగుతారా? వదిలిపెడతాం డబ్బులు ఏమని అడుగుతారా? ఏరు. ఇన్వెస్టిగేషన్ ఫ్రాడ్స్ ఏంటంటే అదే, ఏది కేసు రిజిస్టర్ అయిందనో, లేకపోతే మీ ఓన్ పైన మీ ఓన్ని కిడ్నాప్ చేసిరనో, కిడ్నాప్ చేసి సమ్ అన్నోన్ పర్సన్ ఎత్తుకుపోతే మేము కాపాడినామని, ఇంకా మొత్తానికి పోలీస్కు సంబంధించి some CBCID police, local police, CBI అన్ని ఏదైనా కానీ పోలీసుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిర్రు అంటే ఖచ్చితంగా అది సైబర్ ఫ్రాడ్. పోలీసు వాళ్ళు ఎవరన్నా లోకల్ పోలీసు వాళ్ళు ఉన్నారంటే డైరెక్ట్ మీ ఇంటి దగ్గరకు వస్తారు, లేకపోతే మీ ఊరు వ్యక్తులకు ఇంటిమేషన్ చేస్తారు, లేకపోతే పోలీసులు మీ ఇంటి దగ్గరకు వచ్చి పోలీసులు తీసుకొస్తారు. అంతేనా?